మనతోని అన్న కొంచెం వరం పెడతాడు. వరం పెట్టిన తర్వాత అన్న ఫీలింగ్ ఎట్లుందో నేను దగ్గరికి వెళ్ళి చూస్తా.
ఏది వనం?
అక్కడికే పెట్టాలి, ఇక్కడికి వెళ్ళి కాదు అన్న, అవతలకి వెళ్ళి పెడతాం.
ఏం పెట్టాలి?
వరం మట్టి తీసి మనం వరానికి ఎత్తాం.
అంటే?
ఇప్పుడు ఈ మట్టి తీసి మనం ఈ వరానికి వేయాలన్న.
హ్మ్.
సరేనా?
హ్మ్.
ఇట్లా.
ఇలా మట్టి తీసి ఇలా వేయాలా?
ఎందుకంటే ఇప్పుడే దున్నాం కాబట్టి జర
అలా పెడితే?
దీన్ని వరాలు పెట్టుడు అంటున్నాను.
అంటే అలా చేస్తే?
ఇలా చేసినామంటే ఏమన్నా పొక్కలు పడతాయి కదా, నీళ్ళు అటు పోకుండా.
హ్మ్. హ్మ్. హుహు. చూసారు కదా ఇంటర్వ్యూ. మ్యాక్స్ కొన్ని క్వశ్చన్లు అన్నీ మిస్ అవ్వచ్చు, ఏవో కొన్ని క్వశ్చన్లు కానీ కొన్ని పాయింట్లు కానీ మిస్ అవ్వచ్చు. ప్రెజెంట్ అంటే బిగ్ బాస్ అయిపోయి 2 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి బిగ్ బాస్ పాయింట్స్ అన్నీ తీసుకొని రాలేదు. ప్రెజెంట్ నడుస్తున్న మనోడి మీద కొన్ని పాయింట్లు కానీ లేకపోతే ఏవైతే రూమర్లు కానీ లేకపోతే ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రమే మాట్లాడి అండ్ మనోడు ఏం చేస్తున్నాడని చూపించి అదొకటి ట్రై చేశాను. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా మేము కొన్ని కొన్ని ప్లాన్స్ అనుకుంటున్నాం. <chuckles> అవన్నీ జరిగితే మళ్ళీ ఇంకొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా.